నెట్వర్క్ కోసం రోజు అడవికి వస్తున్నాం, సాహసం చేస్తున్నాం, చెట్టులు ఎక్కుతున్నాం. ఎన్నో వీడియోస్లో చెప్పినా మాకు నెట్వర్క్ లేక మస్తు ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పి నేను అలసిపోతున్నా. mangiలో ఉన్న బిఎస్ఎన్ఎల్ టవర్ని ఇంకా ఓపెన్ చేస్తలేరు. ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుంది ఆ టవర్ నిలబెట్టి. ఇంతకుముందు జియో టవర్ నిలబెట్టినారు, దాన్ని కూడా ఓపెన్ చేయలేదు. గోసుంది మాకు నెట్వర్క్ లేక. చెట్టులు ఎక్కుతున్నాం, గుట్టలు ఎక్కుతున్నాం, ఇంటర్నెట్ నడవదు, ఓన్లీ ఫోన్ కాల్స్ మాట్లాడచ్చు. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయాలంటే ఇరవై కిలోమీటర్లు వెళ్తున్నా తిరియానికి. ఇట్లుంది పరిస్థితి. ఫోన్లు మాట్లాడడం కోసం చెట్టులు ఎక్కాల్సిన పరిస్థితి. చూడండి, ఇట్లా చెట్లు ఎక్కుతున్నాం. ఒకటే పాయింట్ ఉంది, ఇంత పెద్ద చెట్టు ఎక్కిన. చూడండి, డీప్ ఫారెస్ట్. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి చెట్లు ఎండిపోయినాయి. రాత్రి వస్తే ఇక్కడ అగ్గిపెట్టి ఉంటారు మనోలే. చూడండి, డీప్ ఫారెస్ట్. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. నడిచి నడిచి దారి అయింది చూడండి. వీడియో తడిసి తడిసి ఆరే మాతను ఆ టవర్ ఆయో. చూడండి, ఇట్లా వచ్చి ఉంటున్నాం.
నాకు ఇది నంబర్ తెలిసిన భాయ్, నంబర్ తెలిసిన టూ వన్ మంత నంబర్ మంత అది నంబర్ నాకు టూ వన్ మన అంత.
బిగమంతది. నడిచి నడిచి మంచిగా దారి అయింది. ఇది పార్కింగ్ ప్లేస్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎన్నో వీడియోస్లో చెప్పిన మాకు నెట్వర్క్ లేదు, నెట్వర్క్ లేదని చెప్పి చెప్పి నేనే అలసిపోయినా, గోసుంది. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేయాలంటే ఇరవై కిలోమీటర్లు వెళ్తున్నా తిరియానికి. ఇట్లుంది పరిస్థితి. Thanks for watching, bye.